హాయ్ అండి, ఇవాళ నేనైతే చూడండి చిక్కుడుగాయ ఆనప గింజలు అండి. ఆనప గింజలు, ఆనపకాయలు కూడా ఒలుచుకున్నాను నేను. ఇవి ఆనప గింజలు ఇవి చూడండి. చిక్కుడు గింజలు ఇలా ఉంటాయి చూడండి. చిక్కుడు గింజ ఏదో ఆనప గింజ ఏదో తేడా చూపిస్తాను నేను చూడండి. అయ్యో పడిపోతుంది ఇది. చిక్కుడు గింజకి అనప గింజకి తేడా చూడండి. చాలా గ్రీన్ కలర్లో ఉండేది అనప గింజ అండి, ఇది అనపకాయ గింజ. లైట్ గ్రీన్ ఉండేది చిక్కుడు గింజ. నేను అనప గింజలు చిక్కుడు చిక్కుడుగాయ వేసి మిక్స్ చేసి నేను ఫ్రై చేయబోతున్నానండి. చూడండి గింజలు కూడా చాలానే ఉన్నాయి, ఫ్రెష్గా ఉందండి చిక్కుడుగాయ కూడా చూడండి. ఓకేనండి, క్లీన్ చేసుకుని అయితే మనం ఉడకబెట్టుకుండేస్తాం ఇంకా. చూడండి ఇది ఈ కలర్లో ఉండేది, ఇది చిక్కుడు గింజ అండి. ఇది చూడండి ముదిరిపోయింది బాగా ఇది గింజ, కానీ టేస్ట్ సూపర్గా ఉంటుంది అన్నంలోకి. ఇక్కడ కూడా ఉంది చూడండి చిక్కుడు గింజ ఈ కలర్లో ఉండేది. ఇది ఇది ఇలా ఉంది, ఇది కూడా ఇది కూడా ఇక్కడ కూడా ఉంది ఇంకొక గింజ. చూడండి అనప గింజలు చిక్కుడు గింజలు ఉడుకుతున్నాయండి. సాల్ట్ వేద్దాం. ఫస్ట్ అనే సాల్ట్ వేస్తే కాయ ఉడకదండి. మధ్యలో హాఫ్ హాఫ్ ఆయిల్ అయ్యాక తర్వాత సాల్ట్ వేస్తే బాగా ఉడుకుతుంది కాయ అయితే. చూడండి కొంచెం అనపగింజ ఉడకడానికి టైం పడుతుందండి. చిక్కుడుకాయ అయితే తొందరగా ఉడికిపోతుంది. చూడండి ఎంత ఫ్రెష్గా ఎంత బాగున్నాయి కదా, చూడడానికి తినేద్దామా అనిపిస్తుంది. నేను మళ్ళీ ఈరోజు నేను పకోడా చేశానండి. హలో చూడండి బాగా వేడిగా వస్తుందండి, పొగలు వస్తుంది. మా అబ్బాయి అయితే ఊపుతున్నాడండి. చూడండి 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 ఇప్పుడు పొగలు చూడండి, ఇప్పుడు పొగలు చూడండి. అయ్య బాబోయ్, చల్లారనిద్దామండి కాసేపు అయితే. లైట్గా పిండేసుకుందాం ఇవి. చూడండి అబాబాబాబాబా చూడండి చిక్కుడుగా అండి బాగా ఉడికిపోయింది. చూడండి ఉడికిపోయిందా.
ఆనపగింజ తీసుకున్నామండి. ఆనపగింజ చూడండి ఉడికిపోయింది బాగా. చూడండి పట్టు కూడా వచ్చేస్తుంది బాగా. ఇది చిక్కుడు గింజలు, ఇది ఇంకా బాగా ఉడికిపోయింది చూడండి. చూడండి మా అబ్బాయి ఒట్టియే తింటున్నాడు. ఆ పట్టునున్న హర్ష చూడండి చిక్కుడుకాయ తింటున్నాడు. ఆ పెట్టుకో, ఆ పెట్టుకో. చూడండి చిక్కుడుకాయకి దానికి ఏమి వేయలేదు, పొడి వేయలేదు, ఏం వేయలేదండి. అయినా కూడా చూడండి ఉట్టియే తినేస్తాడండి వీడైతే. ఆ పెట్టుకున్నానా? <laughs> Super super. ఇంకా కూడా వేడిగానే ఉందండి. చూడండి వాటర్ వస్తుంది. లైట్గా పిండేసుకున్నామండి, మరీ అంత పిండకూడదు. దీనిలో ఉండే విటమిన్స్ అండి వెళ్ళిపోతాయి. వాడు వాడు పిండుతున్నాడు. <laughs> మొత్తం పిండేశాను. అండ్ ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఆవాలు, ఆనియన్స్ అండి, ఫ్రెష్ కరివేపాకు, ఉడకబెట్టుకున్న ఆనప గింజలు, చిక్కుడుకాయ అండి కలిపేసుకున్నాం. ఇంకైతే శనగింజలు కూడా అయితే వేసుకున్నాం. ఇందో శనగ్గింజలు అంటే పల్లి అండి, శనగపప్పులు, తెల్లగడ్డ, సాల్ట్, వట్టిమిరపకాయలు వేసి పొడి కొట్టుకున్నాను నేను. ఇదే కదా అందరూ వేస్తారండి. నేనైతే కలుపుకుండేసానండి మొత్తము. ఇదైతే రసంలో కానీ, రసానికి సైడ్ డిష్గా కానీ, పప్పుకు కానీ చాలా బాగుంటుందండి తాలింపు. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి.
చూడండి ఎంత బాగుందో. రసం లేకైతే సైడ్ పెట్టుకుని తింటే అద్దరిపోతుందండి తాలింపు. వేడిగా ఉంది, ఎంత బాగుందో కదా, చూడ్డానికే తినాలనిపించేస్తుంది. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఓకేనండి, టేస్ట్ చూసి చెప్తానండి ఎలా ఉందో. చిక్కుడుగాయ ఫ్రై ఎలా ఉందో చెప్తాను. చిక్కుడుగాయ అండ్ అనపగింజల అనపగింజలు కూడా చిక్కుడుగాయలో కలిపి తాలింపు చేశానండి. ఎలా ఉందో టేస్ట్ చూసి చెప్తాను చూడండి. సూపర్ సూపర్ అండి, చాలా సూపర్గా ఉంది. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చిక్కుడుకాయలో చిక్కుడుకాయ తింటే వంటికి చాలా మంచిదండి. ఈ సీజన్లో వర్షాకాలం కాబట్టి అట్లా విత్తనం అలా వేస్తే చాలు మలిచిపోతాయి, మొలకలు ఎత్తేస్తాయి. కంపల్సరీ పల్లెల్లో ఉండే వాళ్ళకైతే చాలా ఈజీగా, మా ఊర్లో అయితే మేము అలాగే పండించుకుంటామండి. పం పందిరి పెట్టేసి పందిరి కల్లిచ్చేస్తాము. గుత్తులు గుత్తులుగా గోతానికైతే కాసేస్తాయండి. అయితే చిక్కుడుకాయలు అయితే చాలా సూపర్. ఆనపకాయలు కూడా అంతేనండి, మేము పండించుకునే తింటాము. ఇప్పుడు తిరుపతికి వచ్చిన తర్వాత లేదు, మా అమ్మ వాళ్ళు మాత్రం వేస్తే మాత్రం కంపల్సరీ ఇచ్చి పంపిస్తుంది మా అమ్మ. ఓకేనండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ మంచి వంటకంతో మళ్ళీ కలుద్దాం. బాయ్. చిక్కుడుకాయ ఫ్రై చూడండి, తిని చూశాను కదండి నేను. సబ్స్క్రైబ్ చేయండి కంపల్సరీ, లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ తిని చూపిస్తానండి మీకు. మళ్ళీ మంచి వంటకంతో మళ్ళీ కలుద్దాం. బాయ్.